Starnewstv nine కి స్వాగతం. పన్నాల దేవేందర్ రెడ్డి చర్చకు సిద్ధమా? సవాలు విసిరిన రవీంద్ర సాగర్. శనివారం మల్లాపూర్లో తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కార్పొరేటర్ దేవేందర్పై ఆరోపణలు గుప్పించారు. ఆయన మాట్లాడుతూ మల్లాపూర్ డివిజన్లో గోకుల్నగర్, మల్లికార్జున్ నగర్లో దేవేందర్ తన అనుచరులతో కలిసి దొంగ డాక్యుమెంట్లు తయారుచేసి విలువైన స్థలాలను అమ్ముతూ కబ్జాలకు పాల్పడుతూ అమాయకులను మోసం చేస్తున్నారని బీజేపీ సీనియర్ నాయకులు రవీంద్రసాగర్ అన్నారు. బహిరంగ విచారణకు సిద్ధం కావాలని సవాలు విసిరారు.
సేవ చేస్తున్న ఒక వ్యక్తి ఈరోజు రియల్ ఎస్టేట్ ఆఫీస్ పెట్టుకొని కూర్చున్నాడు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? ఆయన ఎప్పుడో ఫస్ట్ ఎలక్షన్స్కి వచ్చినప్పుడు మా కాలనీలో ఒక రోడ్డు చూపెట్టాము, అది ఇరవై ఐదు ఏళ్ళు అయింది అక్కడ ఇల్లు అయ్యి, ఇప్పటిదాకా దాని డ్రైనేజ్ లేదు, దానికి రోడ్ లేదు, కనీసం ఎలక్ట్రికల్ లైన్స్ లేవు. మరి అవన్నీ ఏవి పట్టించుకోకుండా ఈరోజు రియల్ ఎస్టేట్ మరి పడి వాళ్ళతో పార్ట్నర్గా అయ్యి ఈ వ్యవహారం అంతా కూడా నడిపిస్తున్నాడు. ఈరోజు చాణక్యపురి పాలటప్ప దగ్గర ఒక ఇల్లు పర్మిషన్ తీసుకున్నాడు ఒక వ్యక్తి. కనీసం ఒక రోజుకు యాభై యాక్సిడెంట్ యాక్సిడెంట్లు అవుతున్నాయి. రీసెంట్గా ఒక మనిషి కూడా చనిపోయింది అక్కడ. అది ప్రజాపాలన కాదు, అది ప్రజల శ్రేయస్సు కాదు. ఆయనకు ఎంతసేపు ఎవరి ప్లాట్ కొన్నాడు, ఎవరి ప్లాట్ దగ్గరకు పోతే పైసలు వస్తాయి, ఎవరు పంపిస్తే పైసలు వస్తాయి, ఎంతమందిని పెట్టుకొని సాయంత్రం మందు తాపించి మా ఎంబడి పెట్టుకొని ఎవరి మీద దాడి చేయాలి అనే ఆలోచన తప్పితే వేరే ఆలోచన లేదు. నేను మొన్న కూడా మాట్లాడినప్పుడు చెప్పిన బీఆర్ఎస్ పార్టీ గురించి కానీ, వ్యక్తిగతంగా ఆయన పేరు కానీ, వాళ్ళ పార్టీ వాళ్ళ పేరు కానీ నేను ఎక్కడ కూడా తీయలేదు. నిన్నటికి నిన్న ఉట్టిదే నా మీద పెద్ద ఒక బండరా వేసినట్టు ఏదో జరిగిపోయినట్టు, మరి మా ఇంటికే వస్తావు, మమ్మల్నే పైసలు అడుగుతావు, మా ఇంటికి ఆఫీసర్లను పంపిస్తావు, దేవేందర్ రెడ్డి గలవనడని చెప్తావు. మరి ఇవన్నీ నేనొక్కనే కాదు, రేపు పొద్దుగాల నీకు నాలుగు నెలలు ఉంది. ఈ నాలుగు నెలల తర్వాత దిగిపోయిన తర్వాత కూడా పబ్లిక్ నీకు వచ్చి సమాధానం చెప్తారని కూడా ఇవి సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఏంది పరిపాలన, నువ్వేం చేస్తున్నావు? పబ్లిక్ రోడ్లు, డ్రైనేజ్ లైన్లు, మందిర తాగునీరు, తర్వాత ఎలక్ట్రికల్, స్ట్రీట్ లైట్సు, ప్రభుత్వ పథకాలు ఏమున్నా మీకు అందుబాటులోకి తెచ్చి కళ్యాణ లక్ష్మి అనుకో, ఇంకేదైనా అనుకో, ఏ పథకాలు అయితే ప్రభుత్వం ఏర్పరిచిందో వాటిని నేనుండి ఆఫీసర్ల దగ్గర మాట్లాడి మీకు చేయిస్తానని మీరు మాట ఇచ్చి ఇవాళ కార్పొరేటర్గా ఎన్నిక కావడం జరిగింది. మరి మిమ్మల్ని నమ్మి ఓట్లు వేసినందుక ప్రతి ఒక్క ప్లాట్ కొన్న వ్యక్తులకు ఈ దాడులు జరగడం, వానికి ఏదో ఒక ప్లాట్ కొన్నాడు, వానికి ఇబ్బంది అయింది, కోర్టుకు పోయిండు, న్యాయస్థానం ఉంది, మరి వాడు దాన్ని న్యాయంగా వాడు కొట్లాడుకుంటాడు. మధ్యలో మీకెందుకు? మీరు రియల్ ఎస్టేటా?
నేను ఒకటే సమాధానం కావాలి నాకు. నిన్న మీరు ప్రెస్ మీట్ పెట్టారు, మరి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నావా లేకుంటే వీళ్ళ మీద అంత దాడి చేయడానికి తయారైనావా? నీకు ఆ ఈసీలతోటి ఏం పని? నీకు ఆ దానికి సంబంధించిన పేపర్లు చేసే సంబంధం ఏముంది నీకు? నీకు కనిపిస్తలేదా పబ్లిక్? నీ పెట్టిన ప్రెస్ మీట్లోనే కనిపిస్తుంది నువ్వెందుకు పోరాడుతున్నావు అని. నేను అనుకున్నా మొన్నటిదాకా నీకు పార్ట్నర్ లేదేమనుకున్నా, కానీ రియాలిటీగా కూడా ఇతను చెయ్యి ఉండే గోకుల్ నగర్లో ఇవన్నీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మల్లికార్జున నగర్లో కూడా survey number one nought seven one nought సిక్స్లో దాదాపుగా పద్నాలుగు ప్లాట్లు ఇదే విధంగా మిగిలిపోయినాయి. మిగిలిపోయినంటే ఆల్రెడీ అమ్మిర్రు, కానీ ఓనర్లు అందుబాటులో లేక, వాళ్ళకు తెలియక వాళ్ళు ఎక్కడో ఉన్నారు, ఎప్పుడో రోజు వస్తారు. వచ్చినప్పుడు నువ్వు ఈ జీపే దొంగ జీపేలు చేసి అమ్ముకొని నీ వాస్తులు సంపాదించుకుంటే ఆ రోజు వాడు ఆత్మహత్య చేసుకోవాలన్నా వచ్చి, అదేనా నువ్వు చేసే పని? ఇంకా వేరే పని లేదా? నేను ఇలా కోట రూపాయలు సంపాదించినట్టు సంపాదించిన, ఇరవై ఏడు సంవత్సరాల నుండి IT కడుతున్నా, ఇరవై ఏడు సంవత్సరాలు అంచెలంచెలుగా ఇవాళ రెండు లక్షల రూపాయలు పెట్టి కొన్న ప్లాటు ఇవాళ రెండు కోట్ల రూపాయలు అయింది. అది నా తప్ప? నువ్వు కొనాల్సింటివి ఇరవై ఏడేళ్ళ కింద ఒక ప్లాట్ కొనాల్సింటివి, అది కూడా రెండు కోట్లు అయ్యేది. ఇప్పుడు మేము కూడా ఒక పని చేసి కష్టపడి అన్నం తినకుండా ఎన్నో అవర్నిశలు కష్టపడితేనే ఈ రకంగా మేము సంపాదించగలిగినాం. దానికి నువ్వు నీకేమన్నా నువ్వు వ్యాపారం చేస్తున్నావు, నువ్వు జిఎస్టీ కడుతున్నావా? ప్లాట్లు అమ్ముతున్నావు, పది రూపాయలు దాన్ని రూపాయి చూపిస్తున్నావు, తొంభై రూపాయలు తింటున్నావు ట్యాక్స్ కట్టకుండా. మరి అది ఎంతవరకు కరెక్ట్? ఒక నాయకుడు అన్నాడు నిన్న, తెల్ల కాలర్ దొంగలు అన్నారు. ఆయన ఏకంగా పార్కులకు పార్కులే అమ్మేసిండు. కలర్ కాకి బట్టలు వేసుకుంటాడు, నేను అమాలిని అంటాడు, ఎర్రశాలు వేసుకుంటాడు, నేను అమాలిని అంటాడు. అక్కడికి ఎవరికి అన్ని దొంగ శాస్త్రాలే. చెన్నైచెర్లలో సర్వే నెంబర్ ముప్పై నాలుగు జయప్రద కాలనీలో ఒక పార్కు జాగ మొత్తం అమ్మిండు. తర్వాత ఒక షా
సార్కు వచ్చిన ఇప్పుడు డౌట్ ఏంటంటే, వా నన్ను ఏడో నెల ఏడు తారీఖు నాచారం పిఎస్ నుంచి వెంకటేష్ సార్ వచ్చి నన్ను తీసుకుపోయాడు. నా సైట్ కాడ నుంచి తీసుకుపోయిన పదిహేను నిమిషాలకే దేవేందర్ రెడ్డి గారు కార్పొరేటర్ వచ్చి నా సైట్ కార్డ్కి వచ్చి మా సూపర్వైజర్ ఇక్కడ రావే, సూపర్వైజర్ మురళి, మురళికి ఆయన విజిటింగ్ కార్డు, నీ కార్డు చూపెట్టవా సార్, కార్డు చూపెట్టు,
కార్ నెంబర్ కూడా చూపెట్టుంటే
కార్డు చూపెట్టు. నేను అక్కడ వెంకటయ్య సార్ అక్కడ నన్ను నాచారం పిఎస్కి పట్టుకపోతుండు. ఆయన వెనక నుంచి వచ్చి మా సూపర్వైజర్కి ఇచ్చి మీ సార్ని వచ్చి కలవమను, ఇది ఇల్లీగల్గా కడుతున్నాడు, మీ సార్ని వచ్చి కలవమనని మా సూపర్వైజర్ సైడ్లో ఉంటే ఆయన కార్డు చూపెట్టు రమ్మని అని చెప్పి చెప్పిపోయాడు.
ఇటు చూపించండి.
ఈయనను తీసుకుపోయినాక పిఎస్కి తీసుకెళ్ళినాక ఇది ఈ విషయం అంటే భయభ్రాంతులకు గురి అయి ఉరికి
టెన్ మినిట్స్లో ఇక్కడికి కారు వచ్చి, నేను నాచారం mallapur కార్పొరేటరు, నా పేరు దేవేందర్ రెడ్డి, మీ సార్ని కలువమను అని నాకు విజిటింగ్ కార్డు ఇచ్చాడు.
ఆ. దేని గురించి కలవమన్నాడు?
Welcome to N R T V.
అది నేను అడగలేదు సార్.
ఆషాఢమాసం బోనాల ఉత్సవాల్లో భాగంగా చెక్కుల
విజిటింగ్ కార్డ్ నీకే ఇచ్చిండా?
నాకే ఇచ్చాడు. అది
పంపిణీలో
నీ
సైడ్ ఉంది.
బీఆర్ఎస్ వర్సెస్
పేరు ఏం పేరు?
నా పేరు మురళి.
కాంగ్రెస్ పార్టీల మధ్య తోపులాట జరిగింది.
సార్, మీ సార్ని కలవమను నన్ను వచ్చి అన్నాను.
ఈ కార్యక్రమానికి హాజరైన ఆలేరు ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, బీఆర్ఎస్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డిలో చెక్కులు పంపిణీ చేయకుండానే తిరిగి వెళ్లిపోయారు.
ఒకటి పోలీసు వాళ్ళు అనుభవం చేసుకునేవి ఆరు డాక్యుమెంట్లు నాకంటే ముందు, నాది నాలుగో డాక్యుమెంటు.
బీఆర్ఎస్ కార్పొరేటర్లకు సీటు కేటాయించకపోవడంతో లొల్లి అక్కడితో మొదలై వెళ్లిపోయేంతవరకు వచ్చింది.
దానికి సంబంధించిన నేను ఈసీలు టోటల్గా ఈసీలు తీసుకున్న తర్వాత
పోలీసులు జోక్యం చేసుకుని
వచ్చింది నెంబర్ ఈసీలో వచ్చింది.
ఈసీలో టోటల్గా ఈసీలు తీసుకొని నవంబర్లో నేను అగ్రిమెంట్ చేసుకున్నాను ఈ ప్లాట్ ఈసీలో.
ఇరు వర్గాలను శాంతింపచేసేందుకు ప్రయత్నించారు. అయితే ఎప్పట్నుంచో మర్రి రాజశేఖర్ రెడ్డి, మైనంపల్లి హనుమంతరావుల మధ్య విభేదాలుండడంతో మాటల యుద్ధం నడుస్తోంది.
ఈ ఈ డాక్యుమెంట్లు ఏవైతే ఉన్నాయో లింకులు ఏడు డాక్యుమెంట్లు ఉన్నాయి ఇలా. ఏడు డాక్యుమెంట్లు ఈసీలు ఇంట్లో వచ్చిన తర్వాతనే నేను నవంబర్లో అగ్రిమెంట్ చేసుకున్నాను. నవంబర్లో అగ్రిమెంట్ చేసుకొని జనవరిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. వీళ్ళు ఇప్పుడు నాకు నాకు ఇచ్చిన నోటీసులు ఏమి ఇచ్చిండ్రు? ఇది నోటీసు. ఈ నోటీసులో వీళ్ళు జీపీఏ ఏమి ఇచ్చిండ్రు? టూ థౌజండ్ డిసెంబర్లో మేము జీపీఏ చేసుకున్నాము. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మహేష్ రెడ్డి, నాచారం పిఎస్ ఎస్ఐ గారు వెంకటయ్య, గోకుల్ నగరు, బాబా నగరు, అశోక్ నగరు అని ఒక ఏడు మంది పేర్లు పెట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో మేము జీపే చేసుకున్నాము, ఇది మాది అని నా మీద కంప్లైంట్ ఇచ్చారు.
అది అదే మీకన్నా ముందు కూడా ఆల్రెడీ అందులో కేసు బుక్ అయి నడుస్తుందని చెప్పిండు.
కేసు బుక్ అయినట్టుంటే నాకు ఎలాంటి
ఆ ప్లాట్ సంబంధించి, ప్లా మీ పేరు మీద అంటలేడు. ఆ ప్లాట్కి సంబంధించి టూ థౌజండ్ ఫోర్లో.